ఓం గంగడపదే నమ ఐం సరస్వతీ నమ ద్రామ్ దాత్రేయాయ నమ క్రీం క్రీం మహాకాలికాయ నమ నమ శివాయ శివాయ గురువే నమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్ల శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరజ్యోతిషే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ యాదేవీసర్వూతేషు మాతృ సంస్థిత నమస్తై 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 నమోన్నమ జగన్మాత్రై నమోన్నమా శ్రీం బగలాబ్దేవ్యై నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షందరికి కూడా నమస్కారం అండి నేను పాలపరితి గుర్ణాశర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మానవాళి మీద మేషాది ద్వాదశ రాసుల మీద ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా మాఘమాస మాస ఫలితాల భాగంగా రవి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాసు వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే గ్రహ గోచారంలో గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా గోచారిత్యా గ్రహాలన్నీ కూడా ఈ స్థానాలు కూడా ఉన్నాయి అన్నమాట ప్రధానంగా మీనరాశిలో అంతా కూడా శని సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో పద్నాలుగు తారీఖు రోజున రవి మార్పు అంతా కూడా సంభవం జరుగుతుంది మకర రాశి నుంచి కుంభరాశిలో ఈ యొక్క రవి మార్పు అంతా కూడా సంభవించడం ప్రధానంగా చూసుకుంటే కష్ట గ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహు సూర్య భగవానుడు బుధుడు శుక్రుడు అంగారకుడు మరియు చంద్ర తోటి షష్ట గ్రహ కుటుంబ అంతా కూడా సంభవం జరుగుతుంది ఈ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా మిథున్ రాశుల సంచారం జరుగుతుంది రాహు సంచారం అంతా కూడా కుంభరాశుల సంచారం జరుగుతుంది కేతు సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశుల సంచారం జరుగుతుంది అంతా కూడా మకర కుంభ అంతా కూడా సంచారం జరుగుతుంది ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే గోచారీత్య గ్రహాల యొక్క స్తంభనంతా కూడా జరుగుతుంది అనమాట మేషాది ద్వాదశాల రవి మార్పు నుంచి మీకంతా కూడా సూర్య గ్రహ మార్పు నుంచి ఎటువంటి ఫలితాలు అంతా కూడా ఉంటాయి ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్తంభనం వల్ల కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కుంభరాశి జాతకులు అప్రమత్తంగా ఉండడం మీరంతా కూడా నవగ్రహాలకి జపాలు హోమాల కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అంతా కూడా మీకు పరిహారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గోచారీత్య ఫలితాలంతా కూడా గ్రహ గోచారణ ఆధారపట్టి మాత్రమే ఉంటాయి ప్రధానంగా మేషాది ద్వాదశాస వాళ్ళు మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా మీ జాతకరీత్యా ఉన్న దోషాలకి పరిహారం ఆచరిస్తూనే గోచారిత్య గ్రహ దేవతల అనుగ్రహం కోసం గ్రహాలకంతా కూడా నవగ్రహ పూజలు యజ్ఞాలు హోమాలంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జాతకరీత్యం ఉన్న సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ జన్మజాతకంలో ఎటువంటి సందేహాలున్నా జ్యోతిష్ సంబంధమైన సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ జ్యోతిష విశేషాలంతా కూడా తెలుసుకొని మీరంతా కూడా జాతక ఇచ్చ ఉన్న అంతా కూడా ఆచరించడం వల్ల సర్వ ప్రతిబద్ధకాలంతా కూడా తిరిగి అష్టైశ్వర్యాలు ప్రాప్తించడానికి మీకంతా కూడా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సర్వ గ్రహ దోష నివారణ అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల జాతక రీత్యం ఉన్న సర్వ గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా మేషాద్ బాదస్వాసి వాళ్ళు సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడం వల్ల సర్వ గ్రహదోష నివారణ కలుగుతుంది ఓం సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమ భానువైనమా పూషాయనమ మార్తాండాయనమ ప్రచండ తీసైనమా సర్వలోక పితామహాయనమా ఆదిత్య ఆయనమహ భానువైనమా ఆరు ఆరోగ్యకర్తమ పవిత్ర సూర్యనారాయణ స్వామి నమ నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామికి అంతా కూడా నమస్కారాలు చేసుకోవడం అర్గే ప్రదానం చేయడం వల్ల విలం అంతా కూడా స్వామివారి నివేదన చేయడం వల్ల జాతక నిత్యం ఉన్న సర్వగ్రహ దోషుని మారణం జరుగుతుంది తద్వారా అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది విద్యలో ఉత్తమైన ఉన్నీత కల ఉత్తమైన ఉత్ ఉత్తీర్ణత కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున కూడా అష్ట ఈశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాస రాసుల వాళ్ళకి ఈ గ్రహ గోచారం పద్ధతిలో అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలతంగా ఉన్నాయి ప్రధానంగా శ్రగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం వల్ల అఖండమైన రాజ్యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగబెండి గ్రాసాన్ని గోమాతకి తరచుగా నివేదన చేయడం వల్ల గోమాతకి ప్రదక్షిణలు ఆచరించడం వల్ల అఖండమైన అందమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా ఈ సంవత్సరంలో జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత ఉచ్చ బృహస్పతి మార్పు వల్ల మేషాది ద్వాదశ రాత్రుల వాళ్ళకి అఖండ రాజ్యోగం కలగడానికి ఏ గ్రహాలంతా కూడా అనుకూలతగా ఉంటుంది అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది మేషరాశి జాతకులకి గోచారిత్య ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా రవి మార్పు అంతా కూడా మకర రాశి నుంచి కుంభరాశిలో సంచారం చేయడం వల్ల షష్ట గ్రహ కూటమి అంతా కూడా ఫిబ్రవరి నెలలో అంతా కూడా సంభవం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ప్రతినిత్యం కూడా శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా ఉన్నత స్థితి కలగాలి అంటే మేషరాశి జాతకులు తప్పకుండా ప్రతినించం కూడా స్వామి ఆరాధన చేసుకోవాలి ప్రధానంగా మీరంతా కూడా శని గ్రహ దోష నివారణార్థం అంతా కూడా శని భగవాను ప్రీతికరంగా ప్రతినించం కూడా తైలాభిషేకాన్ని ఆచరించడం తిలలు దానం చేయడం వల్ల అఖండమైన రాజయోగ ప్రాప్తి కలడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ రవి మార్పు అంతా కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది కావున ఏకాదశ స్థానంలో అంతా కూడా మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఉంటుంది ప్రధానంగా ఇక్కడ శుక్రభవానుడు యొక్క రంగం ఉన్నారు సప్తమాధిపతి యొక్క రంగ ఉన్నాడు మిత్ర క్షేత్రంలో ఉన్నారు కాబట్టి మీకు ఇంట్లో అంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి బంధుమిత్రుడి యొక్క సహాయ సహకారాలు లభించడానికి కానీ మీ వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ విందు వినోదాల్లో శుభకార్యాలు అంతా కూడా పాల్గొనడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మాటి మాట పట్టింపు అనేది ఉంటుంది ప్రధానంగా ఎవరికైనా మాట ఇచ్చారంటే దాని మీద నిలబడడానికి ప్రయత్నం చేయండి ఈ మాట తప్పింది అంటే కనుక మీకు కొంచెం అపవాదం వచ్చే అవకాశం ఉంటుంది కావున ప్రధానంగా మీరంతా కూడా ఎవరికైనా మాటిచ్చేప్పుడు మీరంతా కూడా అప్రబద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయండి తద్వారా ఇది ఇస్తాను అని చెప్పేసి ఇచ్చారంటే మళ్ళీ గుర్తు చేసుకొని మీకు మిమ్మల్ని అడగడం జరుగుతుంది తద్వారా మీరు ఇబ్బంది పడాల్సి ఉంటుంది ఈ యొక్క మేషరాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క బంధుమిత్రి యొక్క సహాయ సహకారాలతోటి మిత్రుల యొక్క సహాయ సహకారాలతోటి వ్యాపారంలో గాని ఉద్యోగాల్లో కానీ మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది స్థాన చలనం కూడా ఇక్కడంతా కూడా యోకరంగా ఉంటుంది మీకంతా కూడా ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకోవడం వాళ్ళకు కూడా ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగు తారీఖు తర్వాత మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల అక్కడ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహుకి సూర్య భగవానుడికి శనీశ్వరుడికి మరియు అంగారకుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల త్రహాలకంతా కూడా దానాలు చేసుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ ధ్యాన శ్లోకాలు ప్రకటించండి తద్వారా రాజు యోగ ప్రాప్తి కలుగుతుంది నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ఫిబ్రవరి నెలలో అంతా కూడా మహాశివరాత్రి రోజున ఈ యొక్క చెరుగు రసంతో నారికెల జలంతో అన్నాభిషేకం అంతా కూడా ఆచరించడం వల్ల అఖండ రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది సర్వ గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రవి మార్పు వల్ల మీకంతా కూడా చూసుకుంటే జాతకరీత్యా ఉన్న సర్వ గ్రహ దోష నివారణ జరగడానికి నవగ్రహాలకి అభిషేకం చేయించడం వల్ల రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది మీకంతా కూడా ఇక్కడ పరమేశ్వరుడికి అంతా కూడా అన్నాభిషేకం చేయించడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రెండు బాధల నుంచి బయటపడాలి ఏంటి అన్నాభిషేకం చేయించి అక్కడంతా కూడా పరమేశ్వరుడికి అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా మీరు అన్నదానం చేయించడం వల్ల రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది మహాశివరాత్రి రోజున విశేషంగా మీరంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు రుద్రహోమం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల సర్వ గ్రహ దోష ప్రతిబంధకాలంతా కూడా తీరి మీకు కూడా కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అక్కడ రాజు యొక్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్వరణ మాత్రమే సంతుష్టాయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి దత్తాత్రేయ వారి అనగడం వల్ల గురు కటాక్షం లభిస్తుంది కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా హనుమతారాధనలో ఆరాధనలో భాగంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా అరటి పనులను నివేదన చేయడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పు గాని స్థాన చలనం జరగడం గాని ఆస్కారం ఉంటుంది గమనా విశేషంగా మీ జీవితంలో ఆర్థికంగా కష్టాల నుంచి బయటపడడానికి మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ఈ ఫిబ్రవరి నెలలోనే మీకు అంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు మీ జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా ఎవరైతే మీకంతా కూడా జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉంటారు అఖండ రాజయోగ ప్రాప్తి విదేశీ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా విద్యలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వ్యాపారస్తులకంతా కూడా ఇరవై నాలుగు తారీఖు తర్వాత నుంచి మీకంతా కూడా ఫిబ్రవరి నెలలో అంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క పదహారు తారీఖు పద్దెనిమిదో తారీఖు ఇరవై నాలుగు తారీఖు తర్వాత నుంచి మీకంతా కూడా ఈ తారీఖులో అంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ ఆరాధన అమ్మవారి ఆరాధన చేసుకోండి ప్రతినిత్యం కూడా కడ్గమాల స్తోత్రాన్ని పట్టణాన్ని ఆచరించండి అఖండ రాజు యొక్క ప్రాప్తి కాస్కారం ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్రా దత్తాత్రేయ